Palnadu జిల్లా కారంపూడి వీరుల తిరణాల ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు రాయబారం ఘట్టం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు శ్రీకృష్ణదేవరాయలు మరియు macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా వారికి karempudi పట్టణ మరియు మండల పరిధిలోని నాయకుల ఆలయ కమిటీ ఆధ్వర్యంలో వారికి భారీ గజమాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం పల్నాటి అమరవీరుల ఉత్సవాలలో పాల్గొన్న వారికి వీరుల గుడి ధర్మకర్తలు, ఆచారవంతులు, వీరులు చరిత్ర ఆచారవంతులు పాటిస్తున్న పద్ధతులు, నియమాలు వారికి వివరించారు. అనంతరం కన్నమాదాసు వీరఖడ్గాన్ని చేతబూనారు. ఈ సందర్భంగా వారు పలు దేవాలయాల్లో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఆలయ పూజారులు, కమిటీ వారు అతిథులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పట్టణ మరియు మండల పరిధిలోని నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Macherla ముద్దు బిడ్డ అడుగే నాగిరెడ్డి అన్న ముద్దుల తనయుడంట. ఏ ఆపదైనా ఆదుకునే మనసు ఈ నేలన జన్మించినాడు జననాయకుడన్నా. Palnadu పురిటి గడ్డ Macherla ముద్దు.
ఎంపీ గారు నమస్తే సార్.
మేడం గారు, అనురాధ మేడం గారు కొద్దిగా సైడ్కి రండి.
వీరాంజనేయ స్వామి వారికి, లక్ష్మీ
ఒకసారి ముగ్గురు చూడండి సార్.
బాలకృష్ణ కూడా పల్నాటి బ్రహ్మనాయుడు సినిమాలో ఇదే సార్ పరిస్థితి.
సార్ సార్ ఒక్కసారి ప్లీజ్ ఒకసారి చూడండి.
ఇక ఇంకోటిది డాక్టర్ గారు చెప్పు, వివరంగా చెప్పు స్వామి.
అయ్యా అట్రా.
ఎంపీ గారికి ఇట్లా అబ్బాయి నువ్వు ఇట్లా కాసేపు ఇట్లా చిన్న ఇట్లా ఈ సైడ్ కొద్దిగా ఒక నిమిషం.
అంటుకుంటుంది అదే ఇందామని చెప్తుంది వాటి వెళ్ళని.
బాయ్ నువ్వు ఇట్లా అమ్మా, నువ్వు ఇటు వచ్చి కాసేపు వచ్చేసి 10 నిమిషాలు బయట ఉండి చేత అయిపోగానే ఇటు చూడు, ఇటు చూడు.
పూజ ఉందా? బయట కొట్టాలా?
మనం ఆగండి. అటు. తలకాయలు వాడతారు.